Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనము. నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ప్రభువైన యేసు కొండ మీద ప్రసంగం చేసిన సమయంలో అనేక విషయాలను గురించి మాట్లాడాడు. అవన్నీ కూడా మన జీవిత గమ్యాన్నే మార్చివేసేంత గొప్ప గొప్ప విషయాలు, అనేక విషయాలు మనల్ని నడిపించే మూల సూత్రాలు. మరి ఆయన ప్రార్థన గురించి అనే కాదు, అదొకటే కాదు, మనుషులకు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి అంటున్నాడు. అంటే ప్రార్థన అనేది కూడా ఒక నీతి కార్యముగా దేవుడు భావిస్తున్నాడు. అయితే ఈ నీతి కార్యము మనం ఏ నీతి కార్యములు అని కొన్ని ప్రభు ఎంచుకున్నాడు. ఆ ఎంచుకున్నటువంటి ఆ కార్యాలు మనము అందరికీ కనబడాలని చేయకూడదు. అది దేవునికి ఇష్టం లేదు. ఎందుకంటే ఆయన కోరేది మన నీతి కార్యాలు ఆయనకు మాత్రమే కనబడాలి, కానీ ఈ లోకంలో ఉన్న మనుషులకు కనబడకూడదు. ఎందుకంటే ఆయన తాను ప్రతిఫలం ఇవ్వాలని అనుకుంటున్నాడు. మనం చేసే నీతి కార్యాలకు ఆయన ప్రతిఫలం ఇవ్వాలని కోరుకుంటున్నాడు. అలా ప్రతిఫలం ఇవ్వాలంటే మనము ఆయన మాత్రమే చూసేలాగా చేయాలి. అందుకే కదా ఇంకొక చోట ఆయన ఏం చెప్తాడంటే, నీ కుడి చేయి చేసినది నీ ఎడమ చేయికి తెలియకూడదు అంటాడు. ఎంత అద్భుతమైన విషయం అంటే మన శరీరంలోని భాగాలే కదా ఇవి కూడా. ఆ కుడి చెయ్యి మన శరీరంలోదే, ఎడమ చెయ్యి మన శరీరంలోదే. అయినప్పటికీ కూడా కుడి చెయ్యి చేసినది ఎడమ చెయ్యికి తెలియనంత రహస్యంగా మనం ఏదైనా చేయాలి. ఒక ధర్మకార్యం చేస్తున్నామా లేకపోతే మరి ఇంకా ఆయన కొన్ని విషయాలు చెప్తూ వేషధారులు ఎలా ప్రార్థన చేస్తారు అన్న విషయాన్ని కూడా చెప్తూ, మనుషులకు కనబడాలని వాళ్ళు ఏం చేస్తారంట, సమాజ మందిరములలోనూ వీధుల మూలలలోనూ నిలిచి ప్రార్థన చేయడం వారికి ఇష్టం. అంటే అది దేవునికి ఇష్టమైన పని కాదు. సమాజ మందిరములలో ప్రార్థన చేయడం, మరి వీధుల మూలలలో కూడా నిలబడి ప్రార్థన చేస్తారంట. అది అంటే అందరికీ కనబడేలాగా అందరూ చూడాలి, ఓహో ఈయన ఇంత ప్రార్థనాపరుడు, ఇంత చక్కగా ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు అని అనుకోవాలని చేసుకుంటున్నారు. కానీ అది దేవునికి ఇష్టమైన పని కాదు. అలా చూసినప్పుడు చూసిన వారు ఇతడు ప్రార్థనాపరుడు అని అనుకుంటే అతని ఫలం వెళ్ళిపోయింది. అంటే అతడు దేవుని దగ్గర పొందాల్సిన ఫలాన్ని అతడు పొందలేకపోతున్నాడు. ప్రజల ద్వారానే పొందుకుంటున్నాడు. అంటే ఈ లోకానికి నువ్వు ప్రాముఖ్యత ఇస్తున్నావు కానీ దేవునికి ప్రాముఖ్యత ఇవ్వడం లేదు. అయితే నీవు ప్రతిఫలం పొందుకోవాలనుకుంటే నీవెలా చేయాలి ప్రార్థన అన్న విషయము ప్రభు ఎంతో క్లియర్గా మత్తయి సువార్త 6వ అధ్యాయం 6వ వచనంలో ఏం చెప్తున్నాడంటే, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. మనం ప్రార్థన చేస్తాం. ఎందుకు ప్రార్థన చేస్తాము? మనం దేవునితో సమయం గడపాలని ప్రార్థన చేస్తాము. మన అవసరతల కొరకు ప్రార్థన చేస్తాము. మనకేమైనా కావాలంటే అడుగుతాము. మరి ఇంకా అనేక విషయాలు మనము చాలామంది ఇతరుల కొరకు కూడా అడుగుతాము. విజ్ఞాపన ప్రార్థనలు కూడా చేస్తాము. ఇవన్నీ చేసేటప్పుడు మనం అందరూ చూడాలి, నన్ను అందరూ చూడాలి అనుకొని మనము చేయడము దేవునికి ఇష్టం లేదు. దేవుని కోరిక ఏంటంటే నీవు దేవునితో ప్రత్యేకంగా ఒక సమయాన్ని కేటాయించుకొని ఆ సమయంలో ఆయనతో మాట్లాడాలని ఆయన ఎంతగానో కోరుకుంటున్నాడు. మరి మనము అలా చేయడము దేవునికి ఇష్టమైనటువంటి పని కాబట్టి మనం కూడా దేవునికి ఇష్టమైన రీతిగా నడుచుకోవాలని మనం కోరుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ పద్ధతి పాటించాలి. ఆయన చెప్తున్నాడు, నీవు గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని ప్రార్థన చేయమంటున్నాడు. అంటే ఎవరు నీ మాటలు వినకూడదు, నీ తలంపులు ఎవరికి తెలియకూడదు. నిజమే కదా, మనం కొన్ని అనుకుంటాము, అది అందరూ వినాలని. జనరల్గా మనం ఫ్యామిలీ ప్రేయర్ చేసుకుంటాము, లేకపోతే ఎక్కడైనా గ్రూప్లో ప్రార్థన చేస్తాము, చర్చిలో ప్రార్థన చేస్తాము, ఒక మీటింగ్లో ప్రార్థన చేస్తాము. అయితే ఆ మీటింగ్లో కానీ ఎక్కడైనా కూడా మనం చేసే ప్రార్థన ఒక కంట్రోల్డ్గా, ఒక పద్ధతిలో, అంటే క్లుప్తంగా ఉంటుంది. కానీ అదే మనము పర్సనల్గా దేవునితో మాట్లాడేటప్పుడు ఒక స్నేహితునితో ఎలాగ మాట్లాడుకుంటామో ఆ విధంగా మనం మాట్లాడగలుగుతాము. మనము సంతోషంగా ఉంటే సంతోషాన్ని వెలిబుచ్చుకుంటాము. మనం దుఃఖంగా ఉంటే మన దుఃఖాన్ని అంతా దేవుని సన్నిధిలో కురిపిస్తాము, కుమ్మరించుకుంటాము. మరి ఇలాంటివన్నీ మనం మామూలుగా బయట ఉంటే అలా చేయగలుగుతామా? అయ్యో వీళ్ళు చూస్తున్నారు, వాళ్ళు చూస్తున్నారు, నాకు దుఃఖం వేస్తుంది, మరి నాకు చాలా దుఃఖంగా ఉంది, నాకు ఏడవాలని ఉంది దేవుని సన్నిధిలో. మరి నేను బయట ఎక్కడో ఒక చోట కూర్చొని ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక మూలలో కూర్చున్నా సరే అందరూ చూస్తూ ఉంటే మనం ఆ దుఃఖాన్ని వెలుబుచ్చలేము. అదే మనము మనము గదిలో ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నామనుకోండి, మన దుఃఖాన్ని ఎంతైనా మనము కుమ్మరించగలుగుతాము. ఒకవేళ సంతోషమైంది, ఆ సంతోషాన్ని కూడా మనం వెలిబుచ్చగలుగుతాము. ఇంకా మనము ఏమి కోరుతున్నామో ఆ కోరికను ఫ్రీగా ఆయన ముందు బాగా వెలిబుచ్చగలుగుతాము. అదే బయట అందరి ముందు అయితే దాన్ని కంట్రోల్ చేసుకొని మాట్లాడతాము. కానీ పూర్తిగా హృదయపూర్వకంగా మనం చెప్పుకోలేము. అయితే గదిలో ఉన్నామనుకోండి, ఎవరూ లేరు, నువ్వు దేవుడే, నేను దేవుడే. కాబట్టి నేను నా దేవునితో నేను ఏమైనా మాట్లాడుకుంటాను, నువ్వు ఏమైనా మాట్లాడవచ్చు, ఏమైనా చెప్పుకోవచ్చు. మనకు కావాల్సిన అనేకమైన సమస్యలు ఉంటాయి. కొన్ని మనము బయటకు చెప్పుకోలేని సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలన్నింటిని కూడా మనం గదిలో ఉన్నప్పుడు ఎంతో చక్కగా చెప్పుకోలేము. అయితే దేవుడు ఏమనుకుంటున్నాడంట? ప్రతిఫలం ఇవ్వాలనుకుంటున్నాడంట. ప్రతిఫలం అంటే ఏంటి? ఒక రివార్డ్ మనకి ఇవ్వాలంటే ప్రతి దినము కూడా మనం ఒక ప్రతిఫలము, ఒక రివార్డ్, ఒక గిఫ్ట్ పొందుకోవాలి దేవుని దగ్గర నుంచి. అంటే ఖచ్చితంగా మనము దేవుని సన్నిధిలో పర్సనల్గా గదిలో ప్రార్థన చేసుకోవాలి. ఒకవేళ గది లేదా, నీకు గది లేదు అయితే నువ్వేం చేయాలి? ఒకవేళ చిన్న ఇల్లు, అందరూ అక్కడే పడుకున్నారు, మరి నీకు సమయం నీకు వీలు లేదు. అలాంటప్పుడు అందరూ పడుకున్న తర్వాత నువ్వు ప్రార్థన చేసుకోవాలి. ఉదయకాలంన అందరూ లేవక ముందే నువ్వు లేచి ప్రార్థన చేసుకోవాలి. ఒకవేళ ఒక చిన్న స్టోర్ రూమ్ ఉందా, ఆ స్టోర్ రూమ్లో అయినా సరే నువ్వు పర్సనల్గా ప్రార్థన చేసుకోవాలి. ఒక కిచెన్ మాత్రమే ఉందా, కిచెన్లో అయినా ప్రార్థన చేసుకోవాలి. నీ చుట్టూ ఏముంది, నీ చుట్టూ ఎలాంటి పరిస్థితి ఉంది, ఒక శుభ్రత అద్భుతంగా ఉండాలి అనే పరిస్థితి ఏమి అవసరం లేదు. కానీ నువ్వు దేవుడు అంతే. అక్కడ నీ దేవుని సన్నిధి ఉన్నది. నువ్వు ఎక్కడ ప్రార్థన చేస్తుంటే అక్కడ దేవుని సన్నిధి ఉన్నది. అక్కడ నువ్వు ప్రార్థన చేసుకోవచ్చు. అయితే ఆ ప్రార్థన చేసే సమయంలో నీకు ప్రభు ఇస్తున్నటువంటి గిఫ్ట్ ఏంటంటే, నువ్వు ఏం కోరుకుంటున్నావో ఆ దానికి జవాబు ఇస్తాడు. అదే ఎంత గొప్ప గిఫ్ట్ కదా. మనకు కొన్ని విషయాలు చాలా తెలియదు, అంటే అసలు మనం ఊహించలేము, మనకేం జరగబోతుందో మనకు తెలియదు. ప్రమోషన్ రావాలి కానీ చాలా ఆలస్యం అవుతూ ఉన్నది, అవుతుందో లేదో తెలియదు. కానీ దేవుడు మనకు జవాబిచ్చే దేవుడు అంటున్నాడు. అది ఎంత గొప్ప రివార్డు. మనకు రేపు పొద్దున ప్రమోషన్ వచ్చిందంటే అది ఎంత గొప్ప గిఫ్ట్ కదా. అదేవిధంగా మనము ఇవాళ ఒక ప్రాజెక్టు చేయాలి, ఆ ప్రాజెక్టు తగిన ఆలోచనలు మనకు రావడం లేదు. ఒక్కొక్కసారి దేవుడు ఆ ఆలోచన నీకు ఇవ్వవచ్చు ఆ ప్రార్థనలో. లేకపోతే ఒక వివాహ సంబంధం గురించి ఆలోచిస్తున్నారు, ఆ ఆలోచన దాని గురించి నీకు ఒక జవాబు అక్కడ దేవుడు వాక్యం ద్వారా కానీ మరొక విధంగా కానీ ఆత్మ ద్వారా కానీ మాట్లాడి నీకు జవాబు ఇవ్వవచ్చు. ఈ విధంగా మనము అనేకమైన రివార్డులు మనం పొందుకోవచ్చు. ప్రతిదినం కూడా నీవు దేవుని సన్నిధిలో మాట్లాడుతున్న సమయం అంతా కూడా ఆయన నీకు ప్రతిఫలం ఇస్తున్నాడు. కాబట్టి ఆ ప్రతిఫలం కోసమైనా సరే నీవు తప్పక దేవుని సన్నిధిలో పర్సనల్గా గదిలో ప్రార్థన చేయాలి, ఒంటరిగా ప్రార్థన చేయాలి. ప్రభు అయితే ప్రభువైన యేసుక్రీస్తు అందరు శిష్యులు పడుకొని ఉంటారు. ఇంకా పెందలకడనే ఆయన చాలా చీకటి ఉండగానే లేచి వెళ్ళిపోయేవాడు ఎక్కడికో అరణ్యంలోనికి, ఎవరూ లేని చోట, అక్కడ ఎవరూ వినరు. ఆయన దేవునితో ఏ విధంగా మాట్లాడేవాడో ఆ విధంగా ఆయన మాట్లాడుకునేవాడు. సాయంత్రమైనప్పుడు ఆయన తనకెప్పుడు తోచితే అప్పుడు ఆయన దూరంగా ఏకాంతంగా అరణ్యంలోనికి వెళ్ళిపోయేవాడు. ఆ విధంగా ఆయన ప్రభు మరి దేవునితో గడిపేవాడు. అదేవిధంగా మనం కూడా అలాంటి పరిస్థితులను ఏర్పాటు చేసుకొని కేటాయించుకొని ఒక సమయాన్ని మనం దొరికేలాగా చూసుకొని తప్పనిసరిగా దేవునితో మనం సమయం గడిపినట్లయితే చాలామంది అనుకుంటూ ఉంటారు, నా ప్రార్థనకు జవాబు రావడం లేదు, జవాబు రావడం లేదని. కానీ ఎందుకు జవాబు రావడం లేదో కూడా ప్రభు మనకు ఆ ప్రార్థనలో మనకు చూపిస్తాడు, తెలియజేస్తాడు. అప్పుడు మనం సమాధాన పడతాం, ఓహో ఇది కారణం కాబట్టి ఒకవేళ నిరీక్షించాలన్నా నిరీక్షిస్తాం, లేకపోతే ఒకవేళ ఇంకా సమయం ఉందా, సమయం కొరకు ఎదురు చూడాలనా, లేకపోతే ఇంకేదైనా నేను చేయాలా, అలా చేయాలంటే నేనేం చేయాలి, దానికి తగినటువంటి ఐడియా దేవుడు మనకి ఇవ్వవచ్చు. కాబట్టి ఈ విషయాలన్నీ మనం జ్ఞాపకం పెట్టుకుందాం. మన అనారోగ్యం కొరకు ప్రార్థన చేస్తున్నా, ఏ డాక్టర్ని మనం కన్సల్ట్ చేయాలో అనేది తెలియక మనం ఉంటున్నా, లేకపోతే మా ఉద్యోగం కోసం వెతుకుతున్నామో, ఒకవేళ ఉద్యోగం దొరకలేదు కానీ ఇంకొక గొప్ప అవకాశం, లేకపోతే ఒక బిజినెస్ చేసే అవకాశం, లేకపోతే ఇంకేదైనా చేయవచ్చు అనేటువంటి ఒక తలంపు, ఇలాంటివన్నీ కూడా మనకు ప్రార్థనలో దేవుడు మనకిస్తాడు, ఐడియాస్ ఇస్తాడు, మనకు ఆలోచనలు ఇస్తాడు, మనం చేయవలసినటువంటి మార్గాన్ని కూడా ఆయన సూచిస్తాడు. అవన్నీ కూడా మనం గ్రహించగలుగుతాము. ప్రార్థనలో ఉన్నప్పుడు ఆత్మ ద్వారా ఆయన మాట్లాడతాడు, ఆత్మ ద్వారా మనకు సమస్తం తెలుస్తాయి. మరి వాక్యం ద్వారా కూడా ఆయన కొన్ని వాక్యాలను మనకు గుర్తు చేస్తాడు. ఆ వాక్యం మనం చదువుకున్నప్పుడు మనకు కొన్ని మార్గాలు తెలియబడతాయి. అప్పుడు మనము వాటి ద్వారా వాటిలో నడుస్తూ మన సమస్యలను పరిష్కరించుకోవచ్చు. ఇలాంటి గొప్ప ఉన్నతమైనటువంటి మార్గం దేవుడు మనకు చెప్పాడు. ఏంటంటే ప్రార్థన చేయడం. ఆ ప్రార్థన ఎలా చేయాలి అన్నది కూడా ఆయన చెప్పాడు. ఆ విధంగా చేసినప్పుడు మనము ప్రతిరోజు కూడా ఒక ప్రతిఫలం పొందుకుంటామంటే ఎంత అద్భుతమైన విషయం. దినదినము కూడా మనము ఒక గిఫ్ట్ను పొందుకుంటాం. ఎంతో గొప్ప ప్రతిఫలం మనం పొందుకుంటాం. కాబట్టి మనము ప్రార్థన చేద్దాం. అది కూడా వ్యర్థమైన మాటలు ఉచ్చరింపకుండా మనము ఏ విధంగా మామూలుగా మాట్లాడతామో అదే విధంగా దేవునితో కూడా మాట్లాడుకోవచ్చు. ఎంతో అంటే నార్మల్గా మనము దేవునితో వ్యవహరించవచ్చు. దేవుడు ఎంతో గొప్ప దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక మనకు ప్రతిఫలం ఇవ్వాలని కోరుకుంటున్నాడు. ఆయన చెప్పిన పద్ధతిలో మనం ప్రార్థన చేద్దామా? దేవుని యొక్క గొప్ప కృపను మనం పొందుకుందామా? దేవుడు ఈ కృపావార్తను దీవించును గాక. అద్వితీయుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మహోన్నతమైన దేవుడవు, అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి, మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న దేవుడు. అవును ప్రభా, రహస్యమందు చూచే తండ్రివి, రహస్యమందు నాతో గడిపే దేవుడవు, మా అందరితో గడిపే దేవుడవు. మా ప్రభా, ఎవరైతే నీ సన్నిధిలో రహస్యంగా చేరి గదిలో ఉంటూ గదిలో తలుపు వేసుకొని నీ సన్నిధిలో కూర్చుని ప్రార్థిస్తారో ప్రభా, అలాంటి ఆ ప్రార్థనను మీరు అంగీకరించే దేవుడు అంటున్నారు తండ్రి. ప్రభా, మాతో పర్సనల్గా నీవు గడపాలని ఎంతగానో కోరుకుంటున్నావు కాబట్టి ప్రభా, మేము అది గ్రహించి నీవు ఇచ్చే ప్రతిఫలం తప్పకుండా పొందుకోవాలనే ఆశతో, కోరికతో ప్రభా, మాకు ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ నీ సన్నిధిలో హృదయపూర్వకంగా కుమ్మరించే విధంగా మేము ప్రార్థన చేయగలుగుటకు మాకు సహాయం చేయండి. అవును ప్రభా, పూర్ణ శాంతితోనూ, పూర్ణ వివేకంతోనూ, పూర్ణ మనస్సుతోనూ, పూర్ణ హృదయంతోనూ ప్రార్థించాలని మీరు చెప్పారు. ఆ విధంగా మేము ప్రార్థించాలంటే తండ్రి, నిజంగానే మేము ఒంటరిగా ఉంటేనే అది సాధ్యమవుతుంది. ప్రభా, మేము గ్రూప్లో ఉన్నప్పుడు ఎంతగానో కంట్రోల్గా ఉంటాం, కానీ మేము ఒంటరిగా ఉన్నప్పుడు మా హృదయాన్నంతా కూడా నీ సన్నిధిలో కుమ్మరించుకోగలము. తండ్రి, నీవు చెప్పిన ఈ గొప్ప అంశంను బట్టి మేము ఎంతగానో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఆ పద్ధతిని మేము పాటించుకుంటూ నీ సన్నిధిలో మేము మోకరించి ప్రార్థిస్తూ అనుదినము కూడా నీవిచ్చే ఆ రివార్డు పొందుకోవడానికి మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, ఈ దినమంతా మాకు తోడై ఉండండి. మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాం తండ్రి. ఓ ప్రభా తండ్రి, మరి మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా, పర్సనల్గా మేము నీతో సమాధానము కలిగి, మరి పర్సనల్గా నీతో సన్నిహిత సంబంధం కలిగి జీవించడానికి కూడా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఈ దినం ఉద్యోగం జీవితంలో ఉంటున్నటువంటి పని స్థలములలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి. వారి పనులలో మీరు తోడై ఉండండి. నీకు మహిమకరంగా వాడుకొనండి తండ్రి. వారి ప్రయాణంలో క్షేమమును, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి ప్రభా, మరి విద్యార్థులను దీవించండి తండ్రి. వారి యొక్క అనేక మంది రిజల్ట్స్ పొందుకొని ఉన్నారు. సంతోషంగా ఉన్నత విద్య కొరకు మరి ప్రయత్నిస్తుండగా వారందరినీ కూడా దీవించమని ప్రభా, చక్కటి కాలేజెస్లో సీట్లు వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఎవరెవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారో వారికి అందరికీ తప్పకుండా చక్కటి విజయం అనుగ్రహించండి. మా తండ్రి ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి విజయం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, మరి నిరుత్సాహంలో కృంగుదలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి వారిని వాటి నుంచి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. ఆర్థిక ఇబ్బందులు, అప్పుల సమస్యలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించి ప్రభా వారికి సహాయం చేయండి తండ్రి. మంచి మార్గములను వారికి చూపించండి తండ్రి. ప్రభా వారికి మనశ్శాంతిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా వివాహ సంబంధంలో వెతుకుతున్నటువంటి వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించండి. మా తండ్రి మరి సంతానం కొరకు ప్రార్థిస్తున్నటువంటి బిడ్డను దీవించండి ప్రభా. వారు ఎంతగానో నాయన మరి దుఃఖంతోనూ మరి ఆశతోనూ ప్రార్థన చేస్తుండగా వారిని మీరు దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి ప్రతి లోపమును సవరించి వారికి మంచి సంతానం అనుగ్రహించండి. మా తండ్రి దేవా, నీకు సమస్తము సాధ్యము, నువ్వు చేసినావని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, మరి శాంతి సమాధానంలో ప్రపంచమంతటా దయచేయండి. ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకొని అక్కడ జరుగుతున్నటువంటి ఆ భయంకరమైన యుద్ధ వాతావరణం నుంచి వారికి విడుదలనివ్వండి తండ్రి. మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి సమస్తము నీ చేతిలోనే ఉన్నది తండ్రి. మా తండ్రి మరి యెరూషలేమును దీవించండి. వాళ్ళ ఆ నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి మరి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థత పరచమని వేడుకొంచున్నాం తండ్రి. ముఖ్యంగా క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వారిని లేవనెత్తండి. ఐసీయూలో నుంచి బయటకు తీసుకురండి ప్రభా. ఈ దినం అనేక ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారిని, హార్ట్ సర్జరీస్ కానీ వేరే సర్జరీస్ కానీ మా ప్రభా మరి కీమోథెరపీలు, డయాలసిస్ జరుగుతున్నటువంటి ఆ ప్రతి పరిస్థితిని ప్రభా మీరు ఉండండి అక్కడ తండ్రి. వారికి కావాల్సినటువంటి శక్తిని బలంను అనుగ్రహించి దానిలోంచి బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము ప్రభా. అనేకమైన టెస్టుల కొరకు వెళ్తున్నటువంటి వారికి, రిపోర్ట్ల కొరకు వెళ్తున్నటువంటి వారికి చక్కటి ఫలితాన్ని అనుగ్రహించమని ప్రభా, సరైనటువంటి మంచి రిపోర్టును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మా ప్రభా కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకొనిలాగున సహాయం చేయండి ప్రభా. మనస్పర్ధలను తొలగించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా ఎంతమంది అయితే నాయన మరి సమస్యలలో ఉన్నారో సమస్యలని తీర్చమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా ఎలక్షన్స్ గురించి ప్రార్థిస్తున్నాం. మా దేశంను దీవించి మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రభా ఈ ఎలక్షన్స్ అన్నీ కూడా సక్రమంగా జరుగునట్లుగా, ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా శాంతియుతంగా సమస్తం జరుగునట్లుగా కాపాడమని వేడుకొంచున్నాము. ప్రజలందరూ విజ్ఞతతో ఓటు వేయడానికి సహాయం చేయండి. నీ ఆధీనంలో నీ చిత్తంలో ఉన్నటువంటి గవర్నమెంట్ను మాకు దయచేయండి. ప్రభా క్రీస్తు విరోధి ఆత్మ పని చేయకుండా కాపాడమని వేడుకొంచున్నాము. మా ప్రభా ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. మా తండ్రి, ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.